ఆటంకంగా ఉన్న ప్రతి దుష్టుడు అపవాది క్రియలన్నిటి నుండి యేసు నామములో విడిపించండి దేవా. ఎవరైతే తండ్రి అల్లరికి తండ్రి అయ్యా తండ్రి సువార్తకు వ్యతిరేకంగా వారందరినీ తండ్రి అణచివేయండి దేవా.
నామములో నాయన ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి నాయన. అయ్యా, ఈ రోజంతా చేస్తున్న సువార్తల ప్రభు మీరు తోడయ్యండి, సహాయం చేయండి. ఈ గ్రామంలో నాయన అనేక మంది నాయన ప్రజలను మధ్యలోనికి మమ్మల్ని నడిపించారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ వ్యతిరేకలు, అడ్డులు, ఆటంకాల నుంచి తొలగించండి ప్రభువా. మైక్ని, యాంప్లిఫైర్ని, యూనిట్ని కూడా మీ స్వాధీనంలో ఉంచి మంచిగా పనిచేయటకు సహాయం చెయ్యండి ప్రభువా. అయ్యా, ఇదిగో తండ్రి, మీ సువార్తకి నేను మేము బయలుదేరుతుండగా మాకు తోడయ్యండి. మహిమా ఘనత ప్రభలు మీరు మాత్రం పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
నీ నా పాప విమోచనకే మరణించాడు, మరి లేచాడు. నీ నా పాప విమోచనకే. ఎవరు తెలుసా యేసయ్యా?
మంచి మార్గము అంటే ఎక్కడికి అని అడిగితే ఈ భూమి మీద నుంచి పరంధామానికి, పరలోకానికి, ఆ వైకుంఠానికి తీసుకుని వెళ్ళటానికి యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చారు. చాలా మంది అనుకుంటున్నారు అపోహ, యేసు అంటే ఆ ఊరి చివరి దేవుడు అండి, తెల్లోల దేవుడు, ఎర్రోల దేవుడు, చాలా మంది రకరకాలుగా చెప్తున్నారు. కానీ ఈ ఉదయకాల సమయంలో మీకు సూటిగా చెప్పే మాట ఏంటంటే, యేసు ప్రభుల వారు ఒక మతానికి స్థాపకుడు కాదు, ఒక వర్గానికి స్థాపకుడు కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కనుకని నీదే మక్కిల అనుకూల సైమము, ఇదే రక్షణ దినము కనుకని మీరు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకోవచ్చండి. యేసు ప్రభుని నమ్ముకోవడం అంటే చాలా సులువండి. ఏంటి అని అడిగితే, దేవా నేను పాపిని, నా పాపాలు మీరు క్షమించండి అని మీ నోటితో ఒప్పుకుని మీ హృదయం మంది విశ్వసించి యేసు ప్రభుల వారు మా జీవితంలోకి రండి అని మీరు ఆహ్వానించగలిగితే ఆయన మీ జీవితంలోకి వస్తాడు, ఒక అద్భుతమైన కార్యం చేస్తాడు. ఆ పాపం నుంచి మిమ్ములను మీ కుటుంబాలను విడిపిస్తారు. మరింతగా మీ యొద్దకు వచ్చిన బైబిల్ ద్వారా కరపత్రిక ద్వారా మీరు చదవండి, ప్రభు గురించి మీరు మరింతగా తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా బహుగా దీవించును గాక. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ రెడ్డిపాలెం ప్రజలందరినీ కూడా మీరు దీవించండి. ముఖ్యంగా ఈ వీధిలో ఉన్న వారందరినీ దీవించండి. వారికి చిన్న బిడ్డలు మీరు దీవించండి, వారి చదువులో మీరు తోడుకోండి, వారి వ్యవసాయ భూములు దీవించండి, వారి పాడిని మీరు దీవించండి, వారి పంట భూములు మీరు దీవించండి. నిశ్చయముగా వీరందరికీ మారు మనసును మరి పాప క్షమాపణ మీరు దయచేసి రాగల దినాలలో వీళ్ళందరూ నమ్మి బాప్తిసం పొంది నీ మార్గములోకి రావడానికి కూడా మీరు కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. బలో క్రీస్తు మహారాజుకి.
రక్షణ పొందమ్మా. ధనవంతుడై ఉండి యేసయ్యా, దరిద్రుడై ఇలా
ఎంతగా ఉన్నదంటే, ఈ లోకంలో మనిషి జీవించే 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఈ లోక జీవితం కొరకే ప్రయాసపడతా ఉన్నాడు. కానీ ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత మానవుడు ఆత్మ ఎక్కడ జీవిస్తుంది, అక్కడ ఏం చేస్తే ఆ పరలోకం వెళ్తామనే ఆలోచన లేకుండా మానవుడు జీవిస్తూ ఉన్నాడు. అందుకని ఈ మాటలు తెలియచేయడానికి మీ మధ్యకు వచ్చాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నశించిపోతున్న మానవులందరినీ రక్షించడానికి మనిషి కుమారుడుగా భూలోకానికి వచ్చాడు. ఆయన భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించి మానవులు కలిగి ఉన్న పాపం ద్వారా వచ్చే అనేకమైన వ్యాధుల నుండి మొదటగా స్వస్థపరిచాడు.
మా దేశీయ మిత్రులైన మీరందరూ కూడా యేసు ప్రభువుని మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించాలని, ప్రియులరా పాపము నుండి విడుదల పొందాలని ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాం. కనుక నేడే యేసుని నమ్మండి. ఏమంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే మేమేమైనా చెయ్యాలా అనే ఒక ప్రశ్న మీకు రావచ్చు. అవునండి, యేసు ప్రభువుని నమ్ముకోవడానికి మీరు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదు, ఏవేవో చేయవలసిన పని లేదు. కానీ యేసు ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడని మీ హృదయంలో విశ్వాసం ఉంచినట్లయితే మానవుడికు నా జన్మ కర్మ పాపాలన్నీ క్షమించబడి ప్రియులరా మానవుడు ఉచితంగా నీతిమంతులుగా మార్చబడతారు, పరలోక రాజ్యానికి వారసులుగా మారిపోతారు. దేవుడు అటువంటి గొప్ప భాగ్యాన్ని మీకెల్లరికూ అనుగ్రహించును గాక. మీ క్షేమం కొరకు ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాలం ఈ రెడ్డిగూడెమని ఈ గ్రామాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ గ్రామంలో ఉన్న స్త్రీలు పురుషులు అందరూ కూడా రక్షించబడి నిత్య జీవానికి పరలోకానికి వారసులుగా చేయమని, వారి రెక్కలకు ఆరోగ్యం ఇవ్వండి, వారి వ్యవసాయాలు దీవించండి, చేతి పనులు దీవించండి, వారి వ్యాపారాలు కూడా వృద్ధిని కలిగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ తండ్రి, ఆమేన్.
ఆకాశమందున బోలో యేసుక్రీస్తు మహారాజుకి.
యేసుక్రీస్తు నామములో శుభం చెప్తున్నాం ప్రియులారా. మన ప్రభువైన యేసుక్రీస్తు మహాదేవుడు మీ అందరికీ కూడా తెలియచేయటకు మన గ్రామం వచ్చిన్నాం. ఎందుకనగా మన ప్రభువైన యేసు పరలోకము నుండి భూమి మీదకి మనందరి కొరకు కూడా వచ్చి ఉన్నారు. ఎందుకు వచ్చి ఉన్నారు అంటే నిన్ను నన్ను సమస్తం అందరినీ కూడా రక్షించడానికి వచ్చి ఉన్నారు. మనమందరం కూడా పాపం చేస్తున్నాం. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మరణం అయిన తర్వాత నరకానికి వెళ్ళిపోతున్నాం. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు నరకానికి వెళ్ళకూడదని, మన మీద పాపం ఉండకూడదని, మనం భూమి మీద క్షేమం కలిగి ఉండాలని, మనం అందరూ మన మీద ఉన్న శిక్ష అంతా కూడా తొలగిపోవాలని ఆయన భూమి మీదకు వచ్చి నీ కొరకు నా కొరకు కూడా 41 తక్కువ 40 దెబ్బలు తిని ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టి మనందరి కొరకు ఆయన రక్తము కార్చున్నాడు. ఆ రక్తం వల్లే నీ పాపం నా పాపం సమస్త పాపాలన్నీ కూడా పోతాయి. కానీ మీరు అనుకుంటున్నారు మేము ఏదో పుణ్యకార్యాలు చేస్తున్నాం, ధర్మకార్యాలు చేస్తున్నాం, ఎన్నెన్నో చేస్తున్నాం, వాటి వల్ల మా పాపం పోతుంది అనుకుంటున్నారు. కానీ మీరు అలా చేస్తే ఈ గ్రామంలో మంచివారు అంటారు, కానీ పాపం మాత్రం మిమ్మల్ని ఏళ్తుంది. అందుకే పాపం ఏళ్తుంది కాబట్టి మీ ప్రాణం తీసేస్తుంది, మీ కుటుంబాలు పాడు చేస్తుంది. అందుకే ఆ పాపం పోవాలి అంటే యేసు ప్రభుని నమ్ముకోవాలి. యేసు ప్రభుని నమ్ముకుంటే మీ మీదున్న శిక్ష పోతుంది, మీ మీదున్న రోగాలు పోతాయి, మీకున్న సమస్యలు పోతాయి, మీ కాడి తేలిక అవుతుంది. అందుకే యేసు ప్రభుని మీరు అందరూ కూడా అంగీకరించాలని మీ అందరినీ కూడా అంగీకరిస్తున్నాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం గలవాడా, ఈ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి అంత నీవే కృప.
రక్షణ పొందమ్మా. ధనవంతుడై ఉండి యేసయ్యా, దరిద్రుడై ఇలా పుట్టాడయ్యా.
అందరూ కూడా శుభాలు తెలియజేస్తున్నాము. ఈ ఉదయకాలం ముందు ఒక శుభవార్తను మీ మధ్యకు తీసుకొచ్చి ఒక మంచి వార్త ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన తన ప్రజల నుండి వారి పాపముల నుంచి ఆయనే రక్షించను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడిందని యేసు ప్రభుల వారు చెబుతున్నారు. ఈ రోజున ప్రతి మానవుడు అనేక రకాల పాప ఊబిలో జీవిస్తున్నాడు. పాపంలో పడి మానవుడు బ్రతుకుతున్నాడు. అయితే బైబిల్ చెప్తా ఉంది, దేవుడు చెప్తా ఉన్నాడు, పాపము ద్వారా వచ్చే జీతము మరణము. ఈ లోకంలో మానవుడు చేసే ప్రతి పనికి జీతం ఉంది. ఉదాహరణకి మీరు అందరూ ఏదో పనికి వెళ్తారు, మీకు కూలిస్తారు, జీతం ఇస్తారు. అలాగే పాపం చేసినందుకు కూడా జీతం ఉంది. అదేంటంటే మరణము, నరకము. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని అందరినీ, మనల్ని అందరినీ ప్రేమించినటువంటి వాడై, దేవుడుగా దేవాదేవుడుగా ఉన్నటువంటి ఆయన మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చి నీవు చేసిన పాపముల కొరకు, మన పాపముల కొరకు ఆయన తన అమూల్యమైన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి చనిపోయి సమాధి చేయబడి ఆయన మరలా మూడో దినాన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడండి. ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చిందంటే నీ కొరకే. బైబిల్ చెప్తా ఉంది, క్రీస్తు మన పాపముల నిమిత్తమే మృతి పొందెను. క్రీస్తు మన పాపముల నిమిత్తమే మృతి పొంది సమాధి చేయబడి మరలా తిరిగి మూడో దిన బ్రతికాడు. ఈ రోజున మేము ప్రకటిస్తున్న యేసు ప్రభుల వారు చనిపోయిన దేవుడు కాదు, మరణాన్ని జయించి లేచిన దేవుడు. ఈ రోజు ఏ పాపములు అయితే బంధించబడి ఉన్నారో, ఏ పాపం అయితే మీకు నెమ్మది లేకుండా చేస్తా ఉందో, మనశ్శాంతి లేకుండా చేస్తా ఉందో, ఆ పాపం నుంచి విడిపించి తన నిత్యరాజ్యానికి వారసులు చేయాలని యేసు ప్రభుల వారు నిన్ను ప్రేమిస్తున్నాడు.
నిన్ను పిలుస్తున్నాడు. ఏ రీతిగా పిలుస్తున్నాడంటే, ప్రయాసపడి పాప భారాన్ని మోస్తున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి అన్నాడు యేసు ప్రభుల వారు. అంటే మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఎంతటి ఘోర పాపులనైనా క్షమించగలిగేది యేసే మనసు అండి. ఈ రోజున మనుషులు క్షమించలేరు, మనుషులు ప్రేమించలేరు, కానీ యేసు ప్రేమిస్తున్నాడు. యేసే క్షమిస్తున్నాడు మిమ్మల్ని. ఎందుకు ఆలస్యం చేస్తారు? ఎందుకు యేసుక్రీస్తు నమ్ముకోకుండా మీరు ఉంటారు? యేసుక్రీస్తు లేకపోతే రక్షణ లేదండి. యేసు ప్రభు లేకపోతే మనకి స్వర్గం లేదు, పరలోకం లేదండి. నరకము కాచుకునుంది, అది బగబగమండి అగ్నిగుండం అండి. ఆ నరకము తప్పించబడి ఆ నిత్య రాజ్యానికి లేదంటే పరలోకానికి చేరాలంటే యేసుక్రీస్తే మార్గం. ఆయనే చెప్పారు, నేనే మార్గము. పరలోకం చేరాలంటే లేక స్వర్గం చేరాలంటే ఆయన ద్వారానే మనం వెళ్ళాలి, కానీ వేరే మార్గం లేదండి. కాబట్టి ఇంకా ఏ పాపములైతే ఉన్నారో, ప్రభా ఈ పాపం నుంచి నన్ను విడిపించు నాయనా అని ఒక చిన్న ప్రార్థన మీరు చేయండి. యేసు ప్రభుల వారు మీ మనసులో మీలో ఉన్నటువంటి ఆ ప్రతి పాపభారాన్ని తీసివేసి మీకు మనశ్శాంతిని సమాధానం ఇస్తాడు. ఈ రోజున చాలా మంది మరి యేసు ప్రభు యొక్క సువార్తను మరి అంగీకరించేటువంటి మనసు లేదు, కానీ యేసు ప్రభుని ఈ రోజున అంగీకరించండి, గొప్ప మనశ్శాంతి సమాధానం మీరు పొందుకోండి ఈ రోజు. ఎందుకంటే బైబిల్ చెబుతోంది, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము, నేడే మనది రేపు మనది కాదండి. మీకు మాట చెప్పమంటారా?
చిందించబడాలి. ఎవరు పరిశుద్ధులు అంటే ఎవరు కూడా పరిశుద్ధులు లేరు. కనుక 2024 సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు కూడా మానవ రూపంలో కన్యా మరియ గర్భాన జన్మించాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన పుట్టుకలో పాపము లేదు. రెండు, ఆయన ఈ లోకములో 33 సంవత్సరాలు జీవించాడు. ఆ జీవితంలో ఎక్కడ కూడా ఆయనలో పాపము లేదు. తర్వాత నీ కోసం నా కోసం ఆయన యవ్వన రక్తాన్ని ఈ భూమి మీద చిందించాడు, పరిశుద్ధ రక్తాన్ని. కాబట్టి వాక్యం తెలియజేస్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీరు యేసు క్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మీ జన్మ కర్మ పాపాల నుంచి మీరు విడుదల పొందుతారు. యేసు రక్తము ప్రతి పాపం నుంచి విడుదల కలిగిస్తుంది. కాబట్టి యేసయ్యను నమ్ముకోండి, ఆయన ఇచ్చే నిత్య రాజ్యాన్ని పరలోకాన్ని పొందుకోండి. అంత మాత్రమే కాదు, ఆయన నమ్ముకోవడం ద్వారా కుటుంబంలో సమాధానము, సంతోషము, క్షేమము సమస్త మీకు కలుగుతాయి. కనుక యేసయ్యను నమ్ముకోండి, మీ కుటుంబాలు రక్షించబడతాయి. దేవుడి మాటలు దీవించును గాక.
ప్రియులరా, ఈ యొక్క మధ్యాహ్నపు వేళ శుభవార్త. యేసు అనగా రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టబడింది. ప్రియులరా, ఎవరు తన ప్రజలంటే ఈ లోకంలో ఉన్న సకల మానవాళి దేవుని ప్రజలే.
కనుక ఈ యొక్క సకల మానవాళి యొక్క పాపముల నుండి విమోచించాలని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఏమంటే మానవుల యొక్క పాపము నుండి విమోచించబడకపోతే, పాపము నుండి విడిపించబడకపోతే ఏమవుతుంది అని ఆలోచన చేస్తే ప్రియుల బైబిల్ అంటుంది, పాపము చేసిన వారిని పాతాళం పట్టుకుంటుంది, పాపం వల్ల వచ్చు జీతము మరణమని బైబిల్ చెప్తుంది. కనుక ఈ మధ్యాహ్నపు వేళ ఆ భయంకరమైన మరణ శిక్షను తప్పించుకుని పరలోక రాజ్యానికి మనము వారసులు కావాలని దేవుడే తన జనతైక ఏకైక అద్వితీయ కుమారుడైన యేసు ప్రభువారిని లోకానికి పంపించారు. ఆయన కన్య మరి గర్భమందు ఈ లోకానికి వచ్చారు. 33 సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. గుడ్డి వారికి కాళ్ళు, గుడ్డి వారికి కళ్ళిచ్చి, చనిపోయిన వారిని తిరిగి లేపి మానవుల యొక్క జన్మ కర్మ పాపాలన్నిటి కొరకు ఆయన సిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన ఆ సమాధిని గెలిచి తిరిగి లేచారు. కనుక నా ప్రియ దేశ మిత్రులారా, యేసును నమ్ముకోవడం ద్వారా మన పాపాలు క్షమించబడతాయి. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము పరలోకానికి వెళతాము, అనగా స్వర్గానికి వెళ్ళగలుగుతాము, పరంధామములో చేరగలుగుతాము. కనుక యేసు ప్రభువారు ఏమై ఉన్నారు అంటే పరలోకానికి మార్గమై ఉన్నారు. చూడండి, మీ గ్రామం రావడానికి 4 దారులు, 4 మార్గాలు ఉన్నాయి. కానీ ప్రియులరా, మానవుడు పరలోకం వెళ్ళాలంటే ఒకటే మార్గం, ఆ మార్గమే యేసు ప్రభువారు. ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకుంటారో వారు నరకాగ్ని తప్పించుకుంటారు, పరలోకానికి వారసులు అవుతారు, వారి పాపాలని క్షమించబడతాయి. ఈ లోకంలో జీవించినంత కాలము వారు నెమ్మదిని అనుభవిస్తారు, సమాధానం పొందుకుంటారు, సంతోషంగా జీవిస్తారు. మేము అలా యేసు ప్రభుని నమ్ముకుని ఈ రోజున ఎంతో సంతోషంగా ఉన్నాయి. మా పాపాలు పోయిన రుజువు మాకు దొరికింది. ఒకవేళ మేము చనిపోతే దేవుని దగ్గరికి వెళతామన్న ఒక నిశ్చయత మేము కలిగి ఉన్నాం. కనుక మీరు కూడా లోకరక్షకుడు, జగద్రక్షకుడు, పరలోకానికి మార్గమై ఉన్న యేసుని నమ్మండి, పరలోకానికి వారసులు కండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
అన్నల్లారా తమ్ముళ్ళారా, ఈ వార్తను వినరండి, యేసయ్యను నమ్ముకోండి. ఈ వార్తను వినరండి, యేసయ్యను నమ్ముకోండి.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతా ఉన్నారని బైబిల్ చెప్తా ఉంది. అనగా తల్లి గర్భంలో ఈ భూమి మీద జన్మించిన ప్రతి మనుషుడు, ప్రతి మానవుడు కూడా పాపి అని బైబిల్ గ్రంథము నేరారోపణ చేస్తా ఉంది మనుషులందరి పైన. అయితే ఇటువంటి పాపములో ఉన్నటువంటి మానవుడు ఆ పాపములో పుడుతూ పాపములోనే దేవుడు అనుగ్రహించిన ఆయుష్కాలం అంతా కూడా జీవిస్తూ ఒకానొక దినాన్న ప్రియులరా అదే పాపములో మనుషుడు చనిపోతా ఉన్నాడు. అయితే బైబిల్ సెలవిస్తుంది కదా, పాపమునకు వచ్చేటువంటి జీతము మరణం. ఈ దినాన ఉదయము పనికి వెళ్ళి సాయంకాలం వస్తే ఆ పని చేసినందుకు సాయంకాలం ఒక జీతాన్ని మనం సంపాదించుకుంటున్నాం. నెలంతా ఉద్యోగం చేస్తే దానికి ఒక జీతం మనుషులకు ఉంది. అలాగనే దేవుడు అనుగ్రహించినటువంటి ఆయుష్కాలములో మనుషుడు ఈ భూమి మీద నివసించినంత కాలము క్రియల ద్వారా, ఉద్దేశాల ద్వారా, తలంపుల ద్వారా చేస్తున్న ప్రతి పాపమునకు కూడా ఒక జీతం ఉందని బైబిల్ సెలవిస్తుంది. అది అగ్ని గంధకములతో మండేటువంటి గుండము ప్రియులారా. అయితే ఈ పాపిగా పుడుతూ మానవుడు పాపములో జీవిస్తూ పాపములో చనిపోతాడు కదా. ఈ పాపము మనిషిని నిత్య నాశనంలోనికి, నరకంలోనికి తీసుకువెళ్ళిపోతా ఉంది. అయితే దేవుడండి మనుషులందరినీ కూడా ఆయన ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. ఏ మనుషులు ప్రేమిస్తున్నాడంటే పాపముల చేత, అపరాధముల చేత నిత్య నాశనానికి వెళ్ళిపోతున్న ప్రతి మనుషుని కూడా ఆయన ప్రేమించి ఏ మానవుడు కూడా నశించిపోయి నరకానికి వెళ్ళిపోవడము ఆయనకి ఇష్టం లేక
మానవా నీ పాపం మానవా, పాపములోనే బ్రతుకుచున్న చెడును నీ దేహము, పాపములోనే మరణించిన తప్పదు నరకము. ఓ మానవా నీ పాపం.
ఆగమన కాంక్షతో సాగేదం ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర. బోలో యేసుక్రీస్తు మహారాజుకి.
తండ్రి దయగల ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో తమ్ముడు యెషయా గారి కోసం ప్రార్థన చేస్తా ఉన్నాం. యేసు రక్తాన్ని ఈ గ్రామం మీద ప్రోక్షిస్తున్నాం నాయన. ఈ గ్రామం అంతా యేసు నామములో రక్షించబడును గాక. ఈ గ్రామ ప్రజలందరూ మారు మనసు, పాపక్షమాపణ, రక్షణ యేసు నామములో పొందుకొందురు గాక. ప్రభువా, నీ దాసుడు యెషయా గారిని బలపరచండి తండ్రి. అయ్యా, ఈ గ్రామాన్ని మీ దాసుని చేతికి అప్పచెప్పండి నాయన. ఈ గ్రామం కొరకు భారం కలిగి నీ పరిచర్య చేస్తూ ఉండగా నాయన నీ దాసుని బలపరచండి. మీరు తోడుగా ఉండి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహిమ కలిగిన కార్యాలు ఈ స్థలంలో జరిగించి నాయన ఒక బలమైన సంఘము యేసు నామములో కట్టబడును గాక. ప్రతి ఒక్కరు నాయన మారు మనసు పొంది నాయన జీవము కలిగిన దేవుని సంఘంలో.